ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వీడియోలో మనం జ్ఞానం యొక్క నిజమైన అర్థం ఏంటో తెలుసుకుందాం. ఈ కథ మహాభారతంలోని కౌరవులు పాండవులది. వారు విద్య కోసం ఒక గురుకులానికి వెళ్ళి వెళ్ళిన కాలం నాటిది. విద్యార్థుల మధ్య తీవ్రమైన పోటీ వాతావరణం ఉండేది. ప్రతి ఒక్కరూ ఆశ్రమంలో బోధించే అన్ని విషయాలలో అత్యుత్తమంగా ఉండాలని కోరుకుంటూ తమ గురువైన ద్రోణాచార్యులు తమను ప్రశంసించాలని కోరుకునేవారు. వారందరూ కష్టపడి చదివేవారు. అందువల్ల గురువుగారు తన విద్యార్థులను చూచి సంతోషించేవారు. మండు వేసవిలో ఒకరోజు గురువు ద్రోణాచార్యులు ఒక పని మీద మరొక పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. ఆయన ఒక వారం రోజులు ఉండట్లేదు. అందుకని తన విద్యార్థులందరినీ పిలిచి తాను కొన్ని రోజులు ఉండనని, తాను లేని సమయంలో కొన్ని పాఠాలు చదవమని చెప్పారు. మరుసటి వారం త్వరగా గడిచిపోయింది. తిరిగి వచ్చిన తరువాత గురువుగారు విద్యార్థులను తరగతి గదికి పిలిపించారు. విద్యార్థులందరూ చాలా సంతోషంగా ఆనందంతో మెరిసిపోతున్న ముఖాలతో గదిలోకి ప్రవేశించారు. అభ్యాసం అయిన తర్వాత గురువుగారు తాను లేనప్పుడు వారు ఏమి చదివారు, ఎంత చదువుకున్నారో చెప్పమని విద్యార్థులను అడిగారు. ప్రతి యువరాజు ముందుకు వచ్చి తాను ఎంత కష్టపడ్డాడో వివరించాడు. ఒకరు మూడు పాఠాలు, మరొకరు నాలుగు, కొందరు ఐదు పాఠాలు చదివారు. గురువుగారిని ఒక్కొక్కరిగా నిలబెట్టి వారు సాధించిన వాటిని ఒక దగ్గర వ్రాసుకున్నారు. చివరకు యుధిష్ఠిరుని వంతు వచ్చింది. తరగతిలో అత్యంత విశ్వాసపాత్రమైన విద్యార్థి కావటంతో గురువుగారు అతని వైపు ఆశగా చూశారు. అయితే యుధిష్ఠిరుడు మిగిలిన వారిలా గట్టికంగా గట్టిగా నమ్మకంగా మాట్లాడలేదు. అతని కంఠస్వరం చాలా తక్కువగా, మాట్లాడటానికి కష్టపడుతున్నట్లుగా అనిపించింది. చెప్పు యుధిష్ఠిరా అని గురువుగారు ప్రోత్సహిస్తూ, నేను లేనప్పుడు నీవు ఏం చేశావు? నీవు అన్ని పాఠాలు పూర్తి చేయటమే కాక అదనంగా కూడా చేసి ఉంటావని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని అన్నారు. యుధిష్ఠిరుడు, నేను ఒక్క వాక్యం మాత్రమే చదువుకున్నాను గురువుగారు, అర్థం చేసుకున్నాను, నేర్చుకున్నాను గురుదేవా అని తక్కువ స్వరంలో సమాధానమిచ్చాడు.
ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోయాడు. తన చెవులను నమ్మలేకపోయాడు. ఒక్క వాక్యమా అని అడిగాడు. అవును గురుదేవా, ఈ తక్కువ సమయంలో నేను ఒక్క వాక్యంలో మాత్రమే ప్రావీణ్యం పొందగలిగాను అని యుధిష్ఠిరుడు మళ్ళీ చెప్పాడు. యుధిష్ఠిరునికి ఏమైంది? అతను ఒక్క వాక్యం నేర్చుకునేందుకు వారమంతా ఎందుకు గడిపాడు? యుధిష్ఠిరుడు మిగతా విద్యార్థులందరికంటే పెద్దవాడు. అతను ఇంకా చాలా కష్టపడి ఉండాల్సింది. యుధిష్ఠిరుడు ఇతరులకు ఆదర్శంగా ఉండాలని గురువు ద్రోణాచార్యుడు ఆశించాడు. కానీ ఇతనేమో గురువు నిర్దేశించిన పనిని పూర్తి చేయటానికి ఒక వారం కూడా సరిపోలేదని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. గురువు ద్రోణాచార్యుల వారు కలవరపడ్డారు. ఆయనకు తన విద్యార్థులను తిట్టటం ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు న్యాయబద్ధులు, సహేతుకమైన వారు. పిల్లలు కూడా ఆయన్ని చాలా ఇష్టపడతారు. ఎల్లప్పుడూ ఆయనకి కట్టుబడి ఉంటారు. కానీ ఇప్పుడు గురువుగారి నుదుటిపై కలత చెందుతున్న ఆనవాలు కనబడుతున్నాయి. గురువుగారికి యుధిష్ఠిరుడి మీద చాలా కోపం వస్తోందని అందరూ ఊహించారు. అతని సోమరితనానికి యుధిష్ఠిరుడిని తిట్టాల్సి వస్తుందని వారికి తెలుసు. పిల్లలు యుధిష్ఠిరుని శిక్షిస్తారా? అతన్ని ఎలా శిక్షిస్తారు? అతనిని ఏమి చేయమంటారు? అతన్ని క్షమిస్తారా? ఇలా ఒకరికొకరు గుసగుసలాడుకున్నారు. అయితే అతను ఇచ్చిన పనిని చేయకపోవటం ఇదే మొదటిసారి కదా అని వారు చెప్పారు. గురువుగారు యుధిష్ఠిరుడి వైపు కఠినంగా చూశాడు. నీకు సిగ్గులేదా అని గర్జించారు. ఈ తరగతిలో అందరూ నీకంటే చిన్నవాళ్ళు. వాళ్ళు నేను ఇచ్చిన పనిని కష్టపడి పూర్తి చేశారు. కానీ నువ్వు అని మధ్యలో ఆగి ముఖం తుడుచుకున్నారు. ఆయన వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి. ముఖం చెమటతో మెరుస్తోంది. ఆవేశంతో వణికిపోయారు. యుధిష్ఠిరుని ముఖం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంది. గురుదేవా, నేనేమి చేయలేను. నేను ఇంత మాత్రమే పూర్తి చేయగలిగాను అని అన్నాడు. దీంతో గురువుగారి సహనం కోల్పోయాడు. కానీ యుధిష్ఠిరుడి ముఖం ప్రశాంతంగా నిశ్చలంగానే ఉంది. మిమ్మల్ని నిరుత్సాహపరిచినందుకు క్షమించండి గురుదేవా, నేను ఇంత మాత్రమే చదువుకోగలిగాను అని మళ్ళీ అన్నాడు. తరగతిలో ఉన్న రాకుమారులందరూ చాలా ఆందోళన చెందారు. మొదట తన పని తను చేయలేదు, ఆపై గురువుతో వాదిస్తున్నాడు. ఇతను ఖచ్చితంగా చాలా ఇబ్బందుల్లో పడతాడు అని అందరూ అనుకున్నారు. వారు మౌనంగా వారి ముఖ కవలికల ద్వారా ఒకరికొకరు తమ ఆందోళనను వ్యక్తం చేశారు. గురువుగారు ఇంకా నియంత్రించుకోలేక కోపంగా, నీ అవిధేయతకు నిన్ను శిక్షించబోతున్నాను. నీవు సోమరివే కాకుండా మొండిగా పశ్చాత్తాపభావం కూడా లేకుండా ఉన్నావు అని అన్నారు.
దీనికి కూడా యుధిష్ఠిరుడు ప్రశాంతంగా, శాంతంగా, నెమ్మదిగా, గురుదేవా, మిమ్మల్ని నిరాశపరిచినందుకు క్షమించండి, నేను ఇంత మాత్రమే చదువుకోగలిగాను అని మళ్ళీ అన్నారు. తరగతి గదిలోని వారందరూ ఆశ్చర్యపోయారు. వారందరికీ యుధిష్ఠిరుడు అంటే ఇష్టం, గురువుగారన్నా ఇష్టమే. యుధిష్ఠిరుడు ఎందుకు క్షమాపణ చెప్పలేదు? చెప్పి ఉంటే గురువుగారు క్షమించి ఉండేవారు. ఇప్పటికైనా పని పూర్తి చేయగలిగేవాడు. అందరూ అతనికి సహాయం చేస్తారు కదా, అప్పుడు అందరూ సంతోషంగా ఉంటారు. యుధిష్ఠిరుని బాగా తిట్టారు. కానీ గురువుగారు అతనిని తిట్టిన కొద్దీ అతను మరింత ప్రశాంతంగా ఉండి తన అభిప్రాయాన్ని శాంతంగా చెప్పటానికి ప్రయత్నించాడు. అకస్మాత్తుగా ఏదో సరిగ్గా లేదని గురువుగారికి అనిపించింది. బహుశా యుధిష్ఠిరుడు చాలా అసాధారణమైన పని ఏదో చేసి ఉండవచ్చు. తిట్టేటప్పుడు కూడా అంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడు అని అనుకొని, నీవు నేర్చుకున్న ఆ వాక్యమేమిటి అని అడిగారు. యుధిష్ఠిరుడు తన పుస్తకాన్ని తీసుకొచ్చి నీ కోపాన్ని అదుపులో పెట్టుకో అనే వాక్యాన్ని చూపించాడు. ఒక్క క్షణంలో గురువుగారికి, విద్యార్థులందరికీ యుధిష్ఠిరుడు ఏమి చేశాడో అర్థమయ్యింది. అతను కేవలం వాక్యం నేర్చుకోలేదు, నేర్చుకున్న దాన్ని నిజంగా ఆచరించాడు. తన కోపాన్ని అధిగమించటానికి అతనికి ఏడు రోజులు పట్టింది. యుధిష్ఠిరుడు ఎంత వివేకవంతుడో తెలుసుకున్న గురువు ద్రోణాచార్యుని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాలుడిని కౌగులించుకొని, నాయనా, నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు. ఈరోజు నీవు నాకు పాఠాలు ఎలా చదవాలో నేర్పించావు. అందరూ నీలాగే ఉంటే ఈ ప్రపంచం భూమిపై ఒక స్వర్గంగా ఉంటుంది అని అన్నారు. ఒక సమయంలో ఒక లక్ష్యాన్ని కలిగి దాని మీదే లగ్నమై ఉండటం వలన మన అంతర్గత వనరులను ఉత్తమంగా వినియోగించుకోవటం సుసాధ్యమై మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. చూశారు కదండి యుధిష్ఠిరుడి పట్టుదల, సంకల్పం. అలాగే మనం కూడా ఏదైనా ఒక లక్ష్యాన్ని తీసుకొని ఆ లక్ష్యం చే చేరుకోవడానికి గల అవరోధాల్ని తొలగించుకుంటూ మన లక్ష్యాన్ని చేరుకోగలగటానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.